ఈ అన్ని క్రిమినల్ ఇంటెంట్తో ఈ ఇద్దరు ఇంకా కొన్ని నేపాలీ పర్సన్తో టైఅప్ అయి ఆ, కొంతమంది అక్యూజ్కి బయటకు నుంచి కూడా పిలిచి- పిలిచారు, నేపాల్ నుంచి కూడా పిలిచారు. Total thirteen members. ఈ ఇన్సిడెంట్ ముందు మన టోలీ చౌకీ ఏరియాలో ఈ అన్ని మొత్తం డకెటి ఎట్లా చేయాలి దీని గురించి ప్లాన్ చేశారు. And on intervening night of fifteen and sixteen November ఈ థర్టీన్ అక్యూజ్ ఈ కెప్టెన్ ఇంటికి వచ్చారు. ఈ ఫోర్స్ఫుల్గా ఇంటికి లోపల పోయి ఈ కెప్టెన్కి అండ్ ఇతర ఫ్యామిలీ మెంబర్స్కి రోప్తో కట్టి కొట్టారు. భయం ప్రాంతంలో పెట్టి వాళ్ళ నుంచి ఈ మొత్తం gold, silver ornaments and cash తీసుకొని పారిపోయారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఈ థర్టీన్ అక్యూజ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చిన్న చిన్న గ్యాంగ్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో పారిపోయారు. సో తర్వాత as per instructions of C P sir మన సిక్స్ టీమ్ ఫార్మేషన్ చేశారు. ఈ సిక్స్ టీమ్ కంటిన్యూస్గా డే నైట్ వర్క్ చేసి ఈరోజు మన ఈ ఫైవ్ అక్యూజ్లో అప్రహెండ్ చేయడం జరిగింది.